హలో అందరికి, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ థర్టీన్ అన్నమాట. ఈ సిరీస్ కూడా మంచి ఆదరిస్తున్నారు దోస్తులు. మరి లైకులు కొట్టకుండా మర్చిపోకుర్రి, మంచిగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. మీరు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకోసం మేము రోజు రెండు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం దోస్తులు. సో మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని మా కోసం లైకులు ఇస్తూ ఉండండి, హైపులు చేస్తూ ఉండండి. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమైందే అమ్మా, అప్పుడు బర్రె దినాలకు పోయి టక్క టక్కురుకొచ్చినావు? ఓ బిడ్డో, అది బర్రె కాదు, అది దయ్యమే ఉన్నట్టున్నది. ఆ ఫోటోలకు అంగి చూసే వరకు మాది కళ్ళు తెరుచుకొని చూసుకుంటా బే అంటాంది. అవునా వదినా? ఏమో మరి నాకైతే కనిపించలేదు. ఈ మొఖం అన్ని గుడ్డి కళ్ళు పాడైనాయి. రెండు సార్లు చూసినా అది రెండు సార్లు నన్నే చూస్తాంది. లేదత్తమ్మా, నేను కూడా చూసినా నాకు కనిపించలేదు.
ఏంటిది, ఏమైంది?
ఏమవుడేంద్రా, మీ అయ్యకేడ పనిలేదు, గా బర్రె దినాలకు అమ్మని అన్నాడు. అంటే లత నేను వేణు అదో సోది పెట్టేసింది. ఏడిసినాక బర్రెదో ప్రేమ కట్టించాడ పెట్టిర్రా. ఇక చూద్దామని నేను దాని కండ్ల కళ్ళు పెట్టి చూసే వరకు అది గుడ్లు తెరిచి బే అన్నది. నాకు ఇక పిత్తులు పడ్డాయి. నేను అక్క నుండి పరారై ఉరికొచ్చినా.
నీ అవ్వ, బర్రె చచ్చిపోతే అల్లను నిద్రకు పిలుసుడు ఎక్కడిది, మళ్ళా మీరు దినాల కోడు ఎక్కడిది, అంత కథ ఎత్తారే అమ్మ మీరు.
మీ అయ్యరా, మీ అయ్యకేమైనా పని ఉన్నదా? మధ్యలో నన్ను చంపుతారు అటురా ఇటురా అని.
ఇక వండత్తలేదా అని ఈడ కూసున్నారు.
ఇక్కడ చల్లగత్తుందని కూర్చున్నామన్నయ్య. ఎర పొద్దున హాస్పిటల్ పోవాలి వదిన, తొందరలేవు. నేను తొందరనే తెత్తా, మీరే బర్రెవన్నట్టు అంటారు.
అయిపోయి.
తొందర లేసి టిఫిన్ చేసి వంట చెయ్యి. టిఫిన్ చేసి వంట చేయాలా? అంటే టిఫిన్ తిని వంట చేసింది అన్నం కూర ముళ్ళ కట్టుకుని వస్తావేంది హాస్పిటల్కు? అత్తమ్మ వంట చేయాలా టిఫిన్ చేయాలా? ఏ వంట అంటే మామయ్యకున్ను వానికే, వాడు టిఫిన్ తీసుకుపోతాడు కదా, గట్లా అంటన్నా మనం టిఫిన్ తినే పోదాం గాని. సరే సరే అత్తమ్మ చేత్తది.
ఇక వండుకుందాం దారి పదైతాంది, ఏందో గిడ కూసున్నారు.
మీరు వారి మేము అత్తనం. అన్నయ్యకు వదినలేంది నిద్ర పట్టది కావచ్చే అమ్మా. ఇక కొత్త మురుపం గట్లనే ఉంటదవ్వా. ఓ పిల్లో పిల్లగాడు అయితే ప్రేమ పోతది గాని ఇక పుట్టేదాకా గట్లనే ఉంటది. ఆయన ఎల్లుండి అత్త అన్నాడే అమ్మా, రేపు హాస్పిటల్ పోయిరారి నేను ఎల్లుండి అత్త అని అన్నాడు. అయితే అయితే ఈ బిడ్డ అత్తరాని గాని ఆ లవ్వని గిట్ల తోలుకొచ్చే ఇట్లా ఆ బండ ముఖంది ఇంకా మన ఇంటికి వచ్చి మనల్ని అంటాంది. దానికి బలుపు బాగున్నది గాని పాయే అమ్మా, ఇక మనం కూడా లేవాలే పొద్దుగాల. సరే సరే పా. అమ్మా రెడీ అయితానమానే? అత్తన బిడ్డ. ఓ అమ్మా, ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నావే? ఏ ఇక ఇవి ఎప్పుడో కుట్టించుకున్న బిడ్డ, అట్లనే పెట్టినా. హాస్పిటల్కే కదా ఇప్పుడు అందరు వేసుకుంటలేరా, అందుకే వేసుకున్నా. <laughs> గమ్మతున్నవే పొట్టిగా గింత అంత కొడతాను డ్రెస్ వేసుకుంటే. సరే గాని వదినేది? ఓ లత రాయే పోదాం.
ఓ అత్తమ్మ, నువ్వేంది గీ డ్రెస్ వేసినావు? అయ్యో, మీ ఇద్దరు డ్రెస్ వేసుకున్నారు, నేను వేసుకుంటే తప్పేందే? ఓ మొద్దుదానా, మనం పోయేది హాస్పిటలే, ఫంక్షన్ కాదు. అయ్యో అత్తమ్మ, గమ్మతున్నావు. ఆ ఏం కాదు పా, జల్ది వారి, బస్సుకు టైం అయితాంది. కొడుకు పోయిండా? పోయిండు పోయిండు. ఆ పాయే అమ్మ. ముట్టి దింపుకుంటే ఎట్లా నడుస్తాను చూడుర్రిగా మొద్దక్క. బస్సు ఉన్నదా పీకిందా? ఇంకా అత్తలేదు. అయ్యో అత్త అత్త అత్తమ్మ, నాకు వేడి చేసుడంటే నచ్చదే. నీకు అన్ని సీదా ఉండాలి కావచ్చు.
అవ్వా, బస్సు ఇటు పోయిందా?
అవ్వా అంటున్నావు, అవ్వా అక్క నీళ్ళు వత్తలేదా?
ఏదో అట్లా పిలిచినా కానీ అవ్వక్క, బస్సు పోయిందా ఇటు?
ఇంకా పోలే, మేము వచ్చినప్పటి నుంచి రాలేదు బస్సు. ఏ ఊరు పోవాలి?
నేను అవ్వ గోదావరికానికి పోవాలి.
గోదావరి కాడ ఏమున్నది నీకు? నీకు అన్ని పట్టే.
మా చుట్టాలు ఉన్నారవ్వా, ఇవాళ చెవులు కుట్టించురు అంటే పోతానా.
ఏం పెడతాను? నీకెందుకే సప్పుడేకుండక?
ఏం పెడతావ్వా, ఐదు వందలు కట్నం పెట్టేత్తా.
ఐదు వందలు కట్నం పెడతారా? ఇంత బంగారం ఏంటో తీసుకుపోవాలి కానీ. నువ్వైతే బాగా తీసి తీసి పెడతావు అందరికి.
ఉండద్దా అవ్వ పైసలు? నేనే అడక్క తింటా ఆడీడా.
ఏంది అడక తినటోనువా నువ్వు?
గట్ల కాదవ్వా, నాకే ఉండే పైసలు గట్లంటన్నా.
మరి నేను ఒకసారి దడుచుకుంటే అడక తినటోను అని.
ఓ నువ్వు భలే ఉన్నావు పో అవ్వా.
పుల్ల పెట్టి గెలిపించుకున్నాడు అంటే గిదేనేమో.
కూర్చోండి అమ్మా, చెప్పండి ఏమైంది?
ప్రెగ్నెంట్ ఈమె చెకప్ వచ్చింది.
ఓహో అట్లనా, ఓకే ఓకే. బీపీ గిట్లా చూయించుకున్నారా అమ్మా?
ఆ చూయించుకున్నాం డాక్టరు.
బీపీ ఎట్లున్నది?
ఆ మంచిగానే ఉంది.
అయితే ఓకే, ఇప్పుడు బ్లడ్ టెస్ట్కును మరి బ్లడ్ ఎట్లుందో చూడనీకి బ్లడ్ టెస్ట్ అండ్ స్కానింగ్ రాస్తా, అవి చేయించుకొని రా.
ఎడ చేయించుకున్నాడు?
మన హాస్పిటల్నే ఉంటాయమ్మా, నేను సిస్టర్కి చెప్తా, చేపిస్తుంది.
ఆ సరే సరే.
సిస్టర్,
చెప్పండి డాక్టర్. అబ్బో ఇదంతా ఎట్లా ఉన్నది కదా లత.
మీకు బ్లడ్ టెస్ట్ ఉన్ను స్కానింగ్ తీపియండి, ఫీజు కట్టినాక తీసుకెళ్ళి చేయించు.
ఆ ఓకే డాక్టర్. రండమ్మా. నేను కూడా వచ్చినేనా? మీరు వచ్చుడు కాదమ్మా, అక్కడ బయట కూర్చోండి. సరే సరే అత్తమ్మ, బయట కూర్చుందాం. ఆగే డాక్టర్ని కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకుందాం. ఓ డాక్టరు, నువ్వు ఏం చదువుకున్నావు? <laughs> పిచ్చిదా మంచిదా ఇది. డాక్టర్ చదువు చదివి డాక్టర్ అయిండు, మళ్ళీ ఏం చదువుకున్నావు అని అడుగుతుంది.
నేనా అమ్మా డాక్టర్ చదువు చదివి డాక్టర్నైనా గట్ల అడుగుతున్నవేంది?
ఏ కాదు, మీ అయ్యేదో మీ తాతదో పని, మరి ఇది ఎత్తనమేమో అని.
ఇది బాయి పని కాదమ్మా, తాతల్ని ముత్తాతలు తీయడానికి డాక్టరు డాక్టరు.
అవునా, మరి నాకెందుకో బాగా గ్యాస్ ట్రబుల్ అవుతాంది, ఏది తిన్నా పడతలేదు, ఎందుకు డాక్టరు?
అయ్యో ఇది ప్రెగ్నెంట్ లేడీస్ది అమ్మా హాస్పిటలు, మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి చెప్తారు.
ఏ డాక్టర్ చదువు అన్నాక ఒక ప్రెగ్నెన్సీ గురించే నేర్చుకున్నావా, నీకేది రాదా ఏంది? అరే రామా, ఏ హాస్పిటల్లా ఆ డాక్టర్లు ఉంటారే అవ్వా, నీకు తెలియక డాక్టర్ తలకాయ తింటాందిగా.
అట్లా కాదమ్మా, దేనికి సంబంధించిన వాళ్ళు అదే హాస్పిటల్ ఉంటారు.
గదే గాని మరి ఇప్పుడు ఇది కూడా కడుపులో పుట్టిందే కదా, గట్లా అంటన్నా బాగా పిత్తులు వస్తున్నాయి నాకు, ఎందుకు మరి ఏదిన్నా? <laughs> అబ్బా, ఇది ఎవరితో ఏం మాట్లాడాలో దీనికి తెలియదు.
మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు?
నువ్వు మాట్లాడే తెలుగే మాట్లాడుతున్నానయ్యా.
నాకు ఎందుకు వస్తున్నాయో నాకేం తెలుసు కానీ జరా హాస్పిటల్కో చెప్తారు.
సరే సరే నీకు ముచ్చట తెలియదు కానీ మరి మా బిడ్డ కడుపులో ఉన్నది మొగోడా ఆడపిల్లనా చెప్పరాదు? చెప్తాడు చెప్తాడు.
అట్లా చెప్పమమ్మ మేము.
ఎందుకు చెప్పరు?
చెప్పొద్దు, అది రూలు. ఆడపిల్లలు పుడితే అందరూ తీయించుకుంటున్నారని చెప్పొద్దని రూల్ వేసింది కోర్టు.
అయ్యో అవునా, ఏ ఇక మీకు తెలియదని చెప్పరాదు. అరే రామా, ఇది మనిషి గాడిదా?
ఏదో అవ్వా నువ్వు అనుకున్నదైతే కానీ పో పో బయట కూసోపో.
అరే డాక్టర్ ఫీజు అని నాలుగు వందల రూపాయలు పెట్టినవాడా? ఆ నీకు ఒక ముచ్చట చెప్పినావు, స్కానింగ్ అన్నావు, ఎంత రక్త పరీక్ష అన్నావు, ఆమెను బొమ్మన్నావు. ఈ నాలుగు వందలు గదేనా నీ ముచ్చట? మేము అడిగింది నువ్వు చెప్పాలి నాలుగు వందలు కట్టినందుకు.
ఇదేడ దొరికింది నాకు ఇయ్యల్లా.
లోపల ఆ బిడ్డ మంచిగా ఉన్నదా లేదా?
స్కానింగ్ తీస్తే తెలుస్తుందవ్వా.
ఆగో స్కానింగ్ తీసినాక అయ్యా మాకు తెలియదా? నువ్వు ఎప్పుడేమున్నది, నువ్వు డాక్టర్వేనా? ఇట్లా చూసి గట్ల చెప్పరాదా నీకు?
ఓ అవ్వా, ఈమె నువ్వు ఏ నుండి పట్టుకొచ్చినావు? జరా పట్టుకపో.
<laughs> ఇంటికాడ నుండే పట్టుకొచ్చిన. నువ్వేమనుకుంటావు పిచ్చి హాస్పిటల్ నుండి పట్టుకొచ్చినా ఇట్లా అనుకుంటానావా ఏంది? అన్ని ఎందుకు పట్టుకపోతారాయా? నేనేమన్నా పేషెంట్నా? నేను మా ఇంటికాడ నుండే వచ్చినా, ఏం నుండి ఎందుకు వస్తా?
అవునా అమ్మ, తిన్నారా మరి?
తినకుండా అత్త నువ్వు పెడతావా ఏంది? పెడతాడు పెడతాడు. ఆ టానిక్ ఉన్నాయని దీని నోట్లో పోయి ఆ ముడ్డికో సూది గుచ్చు, అట్లయితే సెట్ అవుతుంది ఇది. నోరు తెరిచినావు డాక్టర్, నోరు మూసుకో, దోమలు పోతాయి.
సరే కానీ మీరు బయట కూర్చోపోండి అమ్మా, ఇంతసేపు ఇందులో ఉండొద్దు, వెళ్ళండి.
ఎందుకు ఈ స్పెషల్ రూమ్ అయ్యింది?
ఓ అమ్మా, ఎప్పుడన్నా నువ్వు హాస్పిటల్కి వచ్చినావా లేకపోతే ఇదే మొదటిసారా?
ఓ నా పుట్టుక సుంది బొచ్చడ హాస్పిటల్ తిరిగినా, నీకే ఉన్నదా బోడి హాస్పిటల్?
ఏందవ్వా నువ్వు గిట్లా మాట్లాడతావు?
మరి నీ గాంకున్నది హాస్పిటల్ అని బాగా బిల్డప్ ఇవ్వబడుతుంది.
ఏమిస్తలేనమ్మా, మీరు వెళ్ళి బయట కూర్చోండి, రెస్పెక్ట్ ఇచ్చే చెప్తున్నా కదా.
ఆ బిడ్డ రావద్దా? అవి రిపోర్ట్లు చూడవా? పో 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 అని అంటాను. అబ్బా, దీంతో నత్తే మంచిగా ఉన్న వాళ్ళు ఇజ్జత్ కూడా పోతుంది. ఛీ!
అమ్మా మీరు చూస్తే చదువుకున్న వాళ్ళు లెక్కున్నారు, జర ఈమెను బయటకు తీసుకెళ్ళండి.
అంటే నేను ఎట్లున్నా? చదువురాని మొద్దు లెక్కలున్నానా ఏంది? నేను సిటీలో పుట్టినా, నువ్వేమనుకుంటున్నావు గాని. ఆ మొత్తం సిటీ అయింది.
నువ్వు ఎక్కడ పుడితే నాకేందవ్వా, బయటకెళ్ళు.
అరే పో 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 అంటున్నావు, నాలుగు వందల ఫీజు ఇయ్యి పోతాం.
ఇవాళ లేచి నేను ఎవరి ముఖం చూసినా ఏమో గీసొంటోళ్ళను నాకు పంపించిండు దేవుడు.
అట్లా మరి నోరు తెరిచినావా? డాక్టర్ రిపోర్ట్స్ వచ్చినాయి, ఒకసారి చెక్ చేయండి.
ఇటు తీసుకురండి సిస్టర్.
నీ చెల్లెనా అయింది?
కాదమ్మా, ఈ హాస్పిటల్లో పనిచేసే నర్సు
మరి సిస్టర్ అంటావు.
అట్లనే పిలుస్తారు. ఓకే అమ్మా, రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి.
రిపోర్ట్స్ అన్ని మంచిగా ఉంటాయి, మాకు తెలియదా ఏంది?
మరి మీకు తెలిస్తే ఎందుకు వచ్చిర్రావా హాస్పిటల్కు? అబ్బా అబ్బా అప్ప నువ్వు నా తలకాయ తింటావు.
మాకు తెలుసు కానీ మాకు మందులు ఎట్లా తయారు చేస్తారో తెలియదు కదా, అందుకే వచ్చినాం. అమ్మా ఆగరాదు నువ్వు.
స్కానింగ్ రిపోర్ట్లో కూడా బేబీ కూడా మంచిగానే ఉన్నది. మంచిగా తినండి, అర్థమవుతుందా? ఫ్రూట్స్ అయినా పాలైనా మంచిగా తినండి, తాగండి. నేను మందులు రాసిస్తా, మళ్ళీ వన్ మంత్కి వచ్చి చెకప్ చేయించుకోండి.
అదే ఇప్పుడైతే నాలుగు వందలు కట్టినాం కానీ మళ్ళీ అయితే కట్టాం ఇక. ఊకూక కట్టుడా దానికి నాలుగు వందలు గింతంత ముచ్చట చెప్పనీకి. అరే రామా.
ఓ నీ నాలుగు వందలు సల్లగుండా కట్టకుంటావనే అవ్వా. సిస్టర్ ఇంట్లోకి మందులు ఇచ్చి పంపియుర్రి.
రండమ్మా, పోయేత్తాం డాక్టరు.
పోతే పోయారు కానీ మళ్ళీ వచ్చినప్పుడు నువ్వు రాకవ్వా. జరా నీ బిడ్డను నా కోడలవుతుందా, ఇద్దరిని పంపి.
ఏ గట్లుంటదా, నేనే అత్తగాని. ఏడి వేనా మంది తలకాయ తినుడే ఇది. ఇంకోసారి రావద్దు దీంతోటి. ఆయే మమ్మీ. ఓ డాక్టరు, నాకు డౌట్ ఉన్నది.
ఏంటిదవ్వా నీ డౌటు?
నెత్తికి అది పెట్టుకున్నావు, ఎంటికలే లేవు, అది ఎట్లా అవుతాంది? నీకెందుకే అవ్వా?
ఆగుతుంది ఆగుతుంది పో.
నీకు ఎంటికలు ఎందుకు లేవు? నువ్వు డాక్టర్వే కదా. ఆ ఇంకా ఎంటికలు ఎందుకు లేవు?
బట్టగుండా అవ్వ నాది భాగ్యవంతుణ్ణి.
ఏం భాగ్యం, అందరినీ ముంచి సంపాదిస్తాను హాస్పిటల్ పెట్టి.
ఓ అమ్మాయి, ఆమెను పట్టుకపో అమ్మా, నా తలకాయ అంత ఖరాబ్ అయింది.
నీకు తలకాయ ఉంటాయి కదా. అత్తమ్మ నడు.
అబ్బా పల్లెటూరోళ్ళు అంటే పల్లెటూరోళ్ళే గింత ఘోరంగా ఉన్నారేంది? ఇట్లాంటి పేషెంట్లు ఇద్దరు అత్తే నా తలకాయ పోయి నేను డాక్టర్ పనే మర్చిపోతీగా.
అత్తమ్మ హాస్పిటల్ కోవడేమో గాని అబ్బా డాక్టర్ మొత్తం కింది మీద చేసి వచ్చినావు కదా. మరి ఆ గట్ల చేస్తేనే ఇంకోసారి తొందర రప్పించుకొని తొందర మందులు ఇచ్చి పంపుతారే, నీకు తెలియదు. అబ్బా నీకు కొద్ది ఐడియా లేవే డంబక్క. అట్లా మాట్లాడతారా అనే డాక్టర్ తోటి? ఏ ఏం గట్టి బిడ్డ. అవ్వ నేను డ్రెస్ అన్నా చేంజ్ చేసుకుంటా. అత్తమ్మ నువ్వు ఆ డ్రెస్ ఇప్పిపోయిగా. ఆ ఇప్పుతనే ఇక. డాక్టర్ గారు దడుచుకున్నాడు. అటు పోయి ఇటు వచ్చే వరకు తలకాయ ఎంత నొత్తాంది. ఓ పోరి లత, ఇగరా. ఏందత్తమ్మా? ఏ తలకాయ ఎంత బాగా నొత్తాంది, ఏంటంత సాయి పెట్టుకో. నేను అదే సాయ పెడదామని పోయేసరికి పాలన్నీ పిల్లి తాగినట్టుంది అత్తమ్మా, గంజులా సుక్కలేవు. పీసదానా పాలన్నీ పిల్లికి పెట్టినావే. నేనెందుకు పెడతా అత్తమ్మా, నువ్వు ఆగమాగం చేత్తివి. ఆయనతో నేను స్టవ్ మీద పెట్టి మర్చిపోయి వచ్చిన, ఫ్రిడ్జ్ లో పెట్టలేదు. ఆ పిల్ల చన్ని తాగినట్టున్నది సుక్కలే వల్ల. ఆ పిల్లి పాడగాను గా పోషన్ పిల్లే ఉన్నట్టున్నది, అది ఒకటే అచ్చిపాడైతుంది మన ఇంట్లకు. ఆ పోషన్ సంగతి చెప్తావు. పోతే వంతి అత్తమ్మా, గా పిల్లి తాగిన పాల గురించి ఎందుకు లొల్లి? ఓట్ ఆ ఉత్తగత్తున్నాయే పైసలు పెట్టుకున్న పాలు. ఆగు, వాడు ఏం చేస్తాడో వాని సంగతి ఎత్తి ఇప్పుడు పిలిచి. అరే లొల్లంటే సంబరం దీనికి. ఓ పోసి ఆగిరారా.
ఏందవ్వా?
ఈ పిల్లి పాడుగాను నీ పిల్లి ఇచ్చకపోను, నా ఈ పాలన్నీ తాగింద్రా.
ఆ పిల్లి దాంగా నువ్వు చూసినావా?
అరే ఈ వాడకట్టుకు ఏమనుకుందిరా పిల్లి? పిల్లిని ఏమిటికి చేస్తానవరా, నీకే తిండికి గతి లేదు గాని.
ఏందవ్వు, నేను చదువుకుంటే నీకేమైతుంది?
సాగుకుంటే నీ ఇంట్లో పెట్టుకో పిల్లిని, నా ఇంటికొచ్చి ఎందుకు అజ్జేయాలా? పిల్లి పాలన్నీ తాగింది, పాలు దేపో లీటర్ పాలు. దీనికి ఇప్పుడు సాయ తాగాలి కావచ్చు, లేకపోతే దీని పానం లటలట లుటలుట అంటది.
అరే నా పిల్లి తాగిందని నువ్వు రుజువు ఇప్పిస్తావవ్వా?
ఏ నీ పిల్లేరా, నేను ఊరుకోయొచ్చే వరకు మొత్తం తాగింది.
నా పిల్లి ఇలా పొద్దంత ఇంట్లోనే ఉన్నదవ్వా.
ఏదిరా నీ పిల్లిని చూపి ఒకసారి, ఇంట్లో ఉన్నదో బయట ఉన్నదో నేను చెప్తా.
ఇప్పుడే బయటకేంది.
లంగ ముసలోడా లంగ ముచ్చట్లు మాట్లాడతావు. నడువు లీటర్ పాలు తెస్తావా, లేకపోతే నీ పిల్లిని చంపేయాలా నేను?
నా పిల్లిని చంపుతావా? అయ్యో దానికి ఏం తెలియదు, అట్లా పాపం తలుగుతుంది చంపితే.
ఆ పాప మన వచ్చి దొత్తాంది. ఏడ జొత్తది?
ఏ నా పిల్లి కాదవ్వా.
నీ పిల్లి ఇచ్చకపోని నీ పిల్లేరా అంటే మళ్ళీ నీ పిల్లి కాదనంటావు. ఎప్పుడో దాన్ని మూత్తా నేను గాని. <laughs> ముత్తవు ముత్తవు అన్నిటిని ముత్తవు నువ్వు. అత్తమ్మ పోతవేనే పాలుగందా. అరే ఇప్పుడు చాయ్ ఎట్లా తాగుడే? నీకు తినడానికి తాగడానికి ఎవ్వరితోటైనా లొల్లి పడుతుంది ఇది.
అవ్వా ఓ పాల ప్యాకెట్ కొనుక్కొచ్చిత్తది నా పిల్లు అవునో కాదో గాని.
పెద్ద ప్యాకెట్ కొనుకొచ్చియ్యి, నీ పిల్లి నా ఇంటికి రాకుండా చూడు, లేకపోతే నీ పిల్లి కాళ్ళు ఇరిచేత్తా.
ఓ మా వేసినవుతి నీ మోకానికి.
ఆగో మళ్ళా నా మోకానికి అంటాడేం ముసలోడు, ఆ గుడ్లు వీకి చేతిలో పెడతా.
<laughs> ఏం గుడ్లు వీక్తుంది ఇది?
ఏంది?
ఆ మళ్ళా నా జోలికి రావద్దిగా, నీ పిల్లైనా నువ్వైనా.
ఇదేం మనిషి?
సో దోస్తులు చూసిర్రా వీడియో? ఈ రోజు ఇదే వీడియో అన్నమాట. ఇందులో డాక్టర్ తోటి మా అత్త ఎట్లా మాట్లాడింది ఏందనేది చూసి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ పార్ట్లో ఇంకో కొత్త కామెడీ కంటెంట్ తోటి మీ ముందుంటాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.